హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి. Welcome back to our channel. నేను మీ అనుషాని. మేమందరం షిరిడీ trip వెళ్ళామండి. మా ఆడపడుచు వాళ్ళు మేము మొత్తం వెళ్ళామండి. అందరం లేడీసేనండి వెళ్ళింది. వాళ్ళు మొత్తం టీచర్స్ అందరు కలిసి వెళ్తుంటే నేను కూడా వెళ్ళాను. మేము షిరిడీ వెళ్ళామండి. వారం రోజుల ట్రిప్పు చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇప్పుడైతే ట్రైన్లో స్టార్ట్ అవటం దగ్గర నుంచి ఓన్లీ ఫొటోస్ తీసుకుంటూ ఉన్నానండి. మేము ట్రైన్లో ఉన్నామండి. ట్రైన్లో ఎక్కిన కాడి నుంచి మేము ఎలా స్పెండ్ చేసాము, మేము ఎలా ఎంజాయ్ చేసాము మొత్తం మీకు చూపిస్తున్నాను. ఎక్కడన్నా ఒక చోట వీడియో తీసుకున్నాము కానీ ఓన్లీ ఫొటోసే ఎక్కువగా ఉన్నాయండి. ఇక్కడైతే గేమ్స్ ఆడుకుంటున్నాము, పిల్లలందరం కలిసి కార్డ్స్ ఆట ఆడుకుంటున్నామండి. ట్రైన్లో అదే పనిగా కూర్చున్న గుర్తుగా మెమరీస్గా మన పిల్లలకి గుర్తుండాలి అంటే మనం కంపల్సరీగా ఇలా గేమ్స్ ఆడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తేనే ఆ trip చాలా రోజులు అందరికీ గుర్తుండిద్దండి.
అదే మళ్ళీ
ఆగు.
నువ్వేనా డైమండ్ డైమండ్ ఏమైనా ఉందా? రే అమ్మ నువ్వే.
శాంతి మొక్కలు చూపి.
నువ్వే
ఆడు.
డైమండ్ ఏమన్నా డైమండ్ ఏమన్నా ఉందా?
నేను మారుతున్నా.
సింబలే.
మీరు టూ కార్డ్స్ వేస్తారు.
అవునా? టూ కార్డ్స్ వేయలేదమ్మా, ఇందాక వేయాలి. అవునమ్మా, కాదు కాదు, ఇది నాకు కాదురా, నాకు తెచ్చింది నాలుగే ఉంది, నా దగ్గర నాలుగేరా ఉంది.
మీరు టూ వేసారు. ఇందాక ఉందిరా అక్కడే. సరే, ఇప్పుడు నేను ఏం వేయాలి? అలాంటి సింబల్ ఉంటే వేయాలి.
ఫస్ట్ డే అంతా కార్డ్స్ ఆట ఆడుకున్నాం. నెక్స్ట్ డే దిగే రోజు బాగా భజనలు పాటలు అవి పాడుకుంటూ ఉన్నామండి. షిరిడి అయితే మొత్తానికి నాగర్సోల్ వచ్చేసాము. బండి దిగింగానే ఇక్కడ ఒక ఫోటో తీసుకున్నాము అందరము. ఇంకా రూమ్స్కి అవి వెళ్ళిపోయి ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా దర్శనంకి వెళ్తున్నామండి. ఇంకా ఎక్కడైతే రూమ్స్ ఎదురుగా ఇలా గుర్రపు బండిలు అవి ఉన్నాయి, వాటి దగ్గర చక్కగా అందరం ఫోటోలు దిగాము. ఇంకా ఇప్పుడైతే రెడీ అయిన తర్వాత దర్శనంకి అయితే వెళ్తామండి. ఫస్ట్ డే అయితే 3 సార్లు వరకు మాకు దర్శనం అయింది. చాలా బాగా అయిందండి దర్శనం. జనం కూడా ఎక్కువగానే ఉన్నారు, కానీ చాలా బాగా దర్శనం అయ్యింది. ఇక్కడైతే ఇదిగోండి చూస్తున్నారు కదా, చావిడి ముందు ఇలా అందరం ఇక్కడ ఫొటోస్ అవి దిగాము. తర్వాత ఫోన్స్ అవి ఇవైతే ఫోన్లు అవి తీసేసుకుంటారండి, ఇక్కడ పంపించారు. ఇంకా మొత్తం ఇక్కడ ఫొటోస్ ఫోన్లు అవి మొత్తం ఇచ్చేసి ఇంకా బయలుదేరి వెళ్ళాము. ఇదైతే ఫస్ట్ డే రోజు అక్కడ చావిడి దర్శనం అది అయిందండి. ఇక్కడ మళ్ళీ ఇక్కడ వచ్చేసరికి నెక్స్ట్ డే అండి, నాసిక్, త్రయంబకేశ్వరం, పంచవటి, ముక్తిధామ్ ఈ 3 ఊర్లు ఒక రోజు వెళ్ళామండి. ఈ బండి అండి ఇదేనండి మేము మొత్తం వెళ్ళిన ఫ్రెండ్స్ మొత్తం మేమేనమాట.
ఓన్లీ లేడీసేనండి, చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నారు అంతే. ఫుల్గా ఎంజాయ్మెంట్ అనేది ఎంత బాగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళామనేది మీరే చూడండి.
అక్కడి నుంచి తీస్తేనే బాగుంటది, మరీ దగ్గరగా అయ్యారు ఇక్కడ. బట్టలు వేసా కాళ్ళు నేనే ఆడదీను, చేతులు అడిగి. లట్లు వస్తుంది, లట్టు లట్టు లడ్డు లడ్డు లడ్డు. అమ్మ సామాన్ తోమండి. బట్టలు ఉతకండి.
సింపిరి చుట్టుదాన్ని సెవలిరకన చుట్టదాన్ని సేతి నగ్గి పెట్టేదాన్ని ఉంగరాల మెట్టేదాన్ని. సింపిరి చుట్టుదాన్ని సెవలిరకన చుట్టదాన్ని సేతి నగ్గి పెట్టేదాన్ని ఉంగరాల మెట్టేదాన్ని.
నేను అట్ట కాదు కావు,
నేనట్టంటి దండాడదాన్ని కాదు బాబో, పల్సరు బైకు మీద రారు బాబా. నేనట్టంటి దండాడదాన్ని కాదు బాబో, పల్సరు బైకు మీద రారు బాబా.
నేను కాదు బాబు.
కాలేజీ టైములోన కన్ను కొట్టి పిలిచినావు, నేను రాను పోవంటే కళ్ళు ఎర్ర చేసినావు. నేనట్టంటి దండాడదాన్ని కాదు బాబో, పిలవగానే నేను రాను బాబా. నేనట్టంటి దండాడదాన్ని కాదు బాబో, పిలవగానే నేను రాను బాబా.
తెలుపు నలుపు కాదు నాకు రంగుతో పని ఏముంది, సందు దొరికిందంటే చాలు ఈ మగ బుద్ధి వంకర బుద్ధి. ఊ అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా.
సూపర్ 6లకు చంద్రబాబు చెప్పే ఈ సూపర్ 10లకు అసలు ఎంత ఖర్చు అవుతుంది?
చూస్తున్నారు కదండి, మామూలుగా లేదు ఎంజాయ్మెంట్. వ్యాన్ వెళ్తూనే ఉంటుంది, ఎంజాయ్మెంట్ ఇలా మేము చేస్తూనే ఉన్నాము. మామూలుగా ఎవరికాళ్ళే తగ్గేదేలే అనుకుంటూ వేస్తూ ఉన్నారు. చాలా బాగా అందరం కలిసి ఇలా ఎంజాయ్ చేసుకుంటూ ఇంకా వెళ్తూ ఉన్నామండి. ఇంకైతే పంచవటి వచ్చేసేసింది. ఇంకా పంచవటిలో 9 ఊర్లు ఉంటాయి, 9 గుడులు ఉంటాయండి. ఇంకా అక్కడ ఆటో మాట్లాడేసుకున్నాము. 9 గుళ్ళు చూపించారు. ఇంకా అవన్నీ చూసేసుకొని మళ్ళీ రిటర్న్ వ్యాన్ ఎక్కేసాము. ఇంకా వ్యాన్ ఎక్కింగానే ముక్తిధామం వెళ్ళాము, నాసిక్ వెళ్ళాము. ఈ 2 ఊర్లు చూసేసుకుంటున్నాము. ఇక్కడైతే 3 నదుల కలయిక ఒకటి ఉందండి. అది కూడా అక్కడైతే ఒక దీపం అది వెలిగించుకొని అక్కడ వదిలిపెట్టాను.
నాసిక్, త్రయంబకేశ్వరం అవి ఊర్లు వెళ్ళేటప్పుడు ఫుల్ ఎంజాయ్గా అందరూ డ్యాన్సులు వేసుకుంటూ వెళ్ళామండి. అందరూ ఫ్రెండ్సే కాబట్టి చక్కగా వెళ్ళాము. ఫ్రెండ్స్ అయితే ఇలా ఎంజాయ్మెంట్ ఉండిద్ది, ఫ్యామిలీతో వెళ్తే ఒక ఎంజాయ్మెంట్ ఉండిద్దండి. ఇంకెక్కడైతే ఇదిగో శివుడి దర్శనం ఇవి అయినాయి. ఇక్కడి నుంచి ఇంకా నాసిక్ వెళ్ళిపోతుంది బండి. నాసిక్లో త్రయంబకేశ్వరంలో శివలింగం ఉండిద్ది కదా, జ్యోతిర్లింగం. ఇంక ఇక్కడ అది చూసేసుకున్న తర్వాత ఇంకా బయటికి వచ్చిన తర్వాత ఇంకా అందరం గుర్రపు బండులు ఎక్కారండి. అందరూ ఎక్కలేదు, కొంతమంది ఎక్కారు. ఇంకా అవి కూడా అయిపోయిన తర్వాత ఫొటోస్ అవి తీసుకొని ఇంకా బయలుదేరి ఇంకా రూమ్కి వెళ్ళిపోయామండి. ఇక్కడైతే ఇంకా పొద్దున పూట ఎంత ఎంజాయ్మెంట్ చేశారో, ఇంకా సాయంత్రం వచ్చేసరికి బాగా అలసిపోయి ఇంకా ఫుల్గా ఇంకా రూమ్కి అది వెళ్ళిపోయామన్నమాట. ఇంకా రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే గురువారం మొత్తం పల్లకీ సేవ దగ్గరే ఫుల్ డే మొత్తం బాబా గారి సన్నిధి ముందే ఉందామనుకున్నాము. ఇంకా అక్కడ పల్లకి సేవ సాయంత్రం జరిగిద్దండి. సాయంత్రం వరకు ఇంకా అక్కడే ఉన్నామన్నమాట. ఫుల్ డే గురువారం మొత్తం కూడా పల్లకీ సేవ చాలా బాగా జరిగిద్ది. ఇంకా అక్కడే ఉండి మేము బాబాగారి దర్శనం చేసుకున్నాము. ఇంకా ఫ్రైడే మధ్యాహ్నం పూట ఇంకా బయలుదేరి ఇంటికి వచ్చేస్తామన్నమాట. ఫ్రైడే బయలుదేరితే మనం సాటర్డే మార్నింగ్ అలా అయిద్దండి. ఇంక ఇది మొత్తం వచ్చేసి ఖండోబా ఆలయం అండి. నెక్స్ట్ డే ఖండోబా ఆలయం దగ్గరికి వెళ్ళాము. పొద్దున్నే ఖండోబా ఆలయంకి వెళ్ళిన తర్వాత ఇంకా బాబా గారి దగ్గరికి వెళ్ళిపోతాము. ఇంక ఇవైతే దుని ముందు తీసుకున్న ఫోటోలు. దుని చావిడి ముందు వాటికే ఫోన్లు ఎలా ఉంటాయండి. ఇంకా అక్కడి నుంచి లోపలికి మటుకి ఫోన్లు ఎలా ఉండవు. ఫోన్లు మొత్తం లాకర్స్లో పెట్టి గుడి దగ్గరికి దర్శనానికి వెళ్ళాల్సిందే ఎవరమైనా సరే. ఇదండి ఈ రోజుకి వీడియో. వీడియో చూస్తున్న వాళ్ళకి మా ట్రిప్ ఎలా ఎంజాయ్ చేసాము అనేది ప్రతి ఒక్కళ్ళు చెప్పండి. వీడియో నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.